సత్యం యొక్క గొప్పతనం తెలుసుకోవాలంటే హరిశ్చంద్రుడు గురించి తెలుసుకోవాలండి. దాని గురించి తెలుసుకుందాము. హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడు పెట్టెడు బాధలు సహించలేక తాను కాశీయందు కాటి కాపరియగు వీరబాహు అని వానికి అమ్ముడుపడి విశ్వామిత్రునకు ధనమునిచ్చి రుణవిముక్తి చేసుకొని ఆ శ్మశానం నందే నివసించుచు తన యజమానికి రావాల్సిన డబ్బు పుచ్చుకొనుచు తాను కాటి కాపరి కూలి పుచ్చుకొని జీవించుచుండెను. ఈ విధముగా కొంతకాలము జరిగిన పిమ్మట హరిశ్చంద్రుని కుమారుడు పాము కరిచి చనిపోగా హరిశ్చంద్రుని భార్య అతనికి అగ్ని సంస్కారం చేయుటకు తన దగ్గర డబ్బు లేక అర్ధరాత్రి యందు కుమారుని శ్మశానంకు తీసుకుని వచ్చి అగ్ని సంస్కారం చేయుటకు ప్రయత్నించుండెను. ఆ అర్ధరాత్రి శ్మశాన వాటికలో మనుష్య సంచలనం కనిపెట్టి హరిశ్చంద్రుడు శవం వద్దకు వచ్చి, ఓ అబల, నీవు యజమానికి రావాల్సిన సుంకం ఇవ్వక శవమును దహనము చేయుటకు వల్ల కాదని చెప్పాను. ఆ మాటలకు అబల, అయ్యా, చక్రవర్తి కుమారుడు అనాథ వలె మృతి పొందెను, నా వద్ద ధనము లేదు, కాన ఈ శవమును దహనపరచుటకు అనుమతింపవలసిందని చెప్పాను. ఇటులు చెప్పగా విని, ఓ కాంతామణి, నీవు ఎవరు, నీకు ఎలా దిక్కు లేకపోయినది అని అడిగాను. ఇటుల వాదోపవాదం వలన హరిశ్చంద్రుడు ఆమె తన భార్య అని, ఆమె అతడు తన భర్త అని తెలుసుకొని బిగ్గరగా ఏడ్చుచుండరి. అంతటా శ్రీ అన్నపూర్ణాదేవి సమేతంగా శ్రీ విశ్వేశ్వరుడు ప్రత్యక్షమయ్యను. అంతటా దేవేంద్రాదులు విశ్వామిత్రాదులు వచ్చి శ్రీ పార్వతీ పరమేశ్వరులు హరిశ్చంద్రుని చూచి, ఓ రాజా, నీవు విశ్వామిత్రుని వల్ల శాశ్వతంగా సత్యహరిశ్చంద్రుడు అని ప్రఖ్యాతి పొందెదవు. నీవు పడిన బాధలు విశ్వామిత్రుడు చేసిన మాయగాని వేరు కాదు అని కుమారుని బ్రతికించి హరిశ్చంద్రునకు కోరిన వరములిచ్చి, విశ్వామిత్ర, నీవు ఈ హరిశ్చంద్రుని అయోధ్యకు తీసుకుని వెళ్ళి రాజ్యమును ఒప్పగింత చేయవలసిందని చెప్పి అదృశ్యుడాయను. ఆ ప్రకారము హరిశ్చంద్రుని విశ్వామిత్రుడు రాజ్యమునందు నిలిపి రాజ్యము పాలించున్నట్లు చేసి అనేక వరములు ఇచ్చి తన ఆశ్రమమునకు పోయాను.